శ్రీ గురుభ్యో నమః. శ్రావణమాస మహత్యం 16వ అధ్యాయం. సప్తమి తిథి, శీతలా సప్తమి వ్రతం. శ్రావణమాస శుక్లపక్ష సప్తమి నాడు శీతలా సప్తమి వ్రతాన్ని ఆచరించాలి. మొదటిగా గోడపై బావి ఆకారాన్ని లిఖించి అశరీరులై దివ్య రూపంతో ఉన్న 7 జలదేవతలను, 2 పిల్లలతో, 3 దివ్య పురుషులతో ఉన్న ఒక మాతృమూర్తిని, గుర్రాన్ని, వృషభాన్ని, మానవులు మోస్తున్న ఒక పల్లకిని కూడా లిఖించి, ఇది గోడపైన కుదరినప్పుడు వస్త్రం లేదా కాగితం పైన అయినా లిఖించి గోడకు పెట్టవచ్చు. షోడశోపచారాలతో 7 జలదేవతలను పూజించాలి. ఈ వ్రతపాలనలో దోసకాయ దధ్యోజనం అంటే పెరుగన్నం నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టిన పదార్థంలో కొంత బ్రాహ్మణునికి వాయనమివ్వాలి. ఈ విధంగా 7 సంవత్సరాలు ఆచరించి ఉద్యాపన చేయాలి. ప్రతి సంవత్సరం ఈ వ్రతపాలనలో 7 సువాసినులకు భోజనం పెట్టాలి. ఉద్యాపన చేసేటప్పుడు పిల్లలతో ఉన్న జలదేవతల ప్రతిమలను చేయించి ఒక బంగారు పాత్రలో పెట్టి సాయంత్రం దానికి పూజ చేయాలి. మరుసటి రోజు ఉదయం గ్రహ హోమం చేసి దేవతల ప్రీతికై చరువుతో కూడా హోమం చేయాలి. దీనికి సంబంధించినటువంటి ఒక గాథ ఉంది, విను. సౌరాష్ట్ర దేశంలో శోభనుడు అనే పేరు గల ధర్మపరాయణుడు అయిన ధనికుడు ఉండేవాడు. అతడు నీటి సదుపాయం లేని ఒక ప్రాంతంలో అత్యధిక ధనాన్ని వెచ్చించి ఒక పెద్ద బావిని తవ్వించాడు. అంతేకాక బాటసారుల కోసం చక్కని మార్గాన్ని ఏర్పరిచి అందరూ సేద తీరేలా వృక్ష సముదాయాన్ని, ఉద్యానవనాన్ని కూడా ఏర్పరిచాడు. ఇవన్నీ ఏర్పాటు అయ్యాయి, కానీ బావిలో మాత్రం నీరు రాలేదు. తన వ్యయ ప్రయాసలన్నీ వృధా అయ్యాయి అని ఎంతగానో విచారిస్తూ రాత్రి ఆ బావి వద్దనే నిద్రకు ఉపక్రమించాడు. కలలో జలదేవతలు కనిపించి బావిలో నీరు రావడానికి ఉపాయంగా శోభనుని మనమణ్ణి అంటే కొడుకు కొడుకుని బలి ఇమ్మని చెప్పారు. శోభనుడు లేవగానే తన కొడుకైన ద్రవిణుణ్ణి వద్దకు వచ్చి జరిగిందంతా చెప్పాడు. అదంతా విన్న ద్రవిణుడు తనకు గల సీతాంశువు, చండాంశువు అనే ఇద్దరు పిల్లల్లో పెద్దవాడైన సీతాంశువును జలదేవతకు అర్పించడానికి అంగీకరించాడు. అధిక ప్రజలకు ఉపయోగపడే కార్యానికి తన వంతుగా పెద్ద కొడుకుని ఇవ్వడానికి ఆనందంగా ఒప్పుకున్నాడు. ద్రవిణుణ్ణి గొప్ప మనస్సుకు తండ్రి శోభనుడు ఎంతగానో ఆనందించాడు. మూడవసారి గర్భిణీగా ఉన్న ద్రవిణుని భార్య చిన్నవాడైన చండాంశువుని తీసుకుని పుట్టింటికి వెళ్ళగానే పెద్దవాడైన సీతాంశువుని చక్కగా నూనె పెట్టి స్నానం చేయించి మంచి వస్త్రములు ఆభరణములతో అలంకరించి బావి వద్దకు తీసుకువచ్చి జలదేవతలను ఉద్దేశించి, ఓ జలదేవతలారా, మీరు చెప్పిన విధంగా నా మనవణ్ణి తీసుకువచ్చి మీకు అప్పగించాను, నీటిని ప్రసాదించమని అడగగా వెంటనే ఆ బావి అంతా మధుర జలాలు ఉబికి వచ్చి నీటితో నిండిపోయింది. పుట్టింటికి వెళ్ళిన ద్రవిణుని భార్య అయిన సుశీల బాలుణ్ణి ప్రసవించి ఇద్దరు పిల్లలతో తిరిగి ఇంటికి వస్తూ మార్గమధ్యంలో సకల వసతులతో ఉన్న బావిని చూసి తన మామగారి ఆశయం నెరవేరింది అని ఎంతగానో ఆనందించి ఆ బావిలో పవిత్ర స్నానం ఆచరించింది. అదే రోజు శీతలా సప్తమి అయినందువల్ల అక్కడికక్కడే విధి విధానంగా దద్దోజనం, దోసకాయలు నైవేద్యం పెట్టి విప్రునికి వాయనమిచ్చి సువాసినులతో కలిసి ఆ ప్రసాదాన్ని స్వీకరించింది. అక్కడకు యోజన దూరంలో ఉన్న తన గ్రామాన్ని చేరుకోవడానికి ఇద్దరు పిల్లలతో కలిసి పల్లకి ఎక్కింది. అంతలో అక్కడ ఉన్న జలదేవతలు ఈ సుశీల శీతలా సప్తమి వ్రతాన్ని విధి విధానాలతో ఆచరించింది కాబట్టి మన దగ్గర ఉన్న తన మొదటి బిడ్డను తిరిగి పంపించేద్దాము అని వారిలో వారు నిశ్చయించుకుని తమ వద్ద ఉన్న సీతాంశువుని తిరిగి పంపించి వేశారు. సీతాంశువు అమ్మా అని పిలుస్తూ పల్లకీ వెంట రావడం చూసిన సుశీల ఆశ్చర్యంతో హత్తుకుని తనతో పాటుగా ఇంటికి తీసుకువెడుతూ, సీతాంశువు ఇక్కడికి ఎలా వచ్చాడు? ఒకవేళ దొంగలు తీసుకువచ్చి ఉంటే ఒంటి మీద ఇంత విలువైన ఆభరణాలు ఉంచేవారు కాదు. పిశాచాలు మొదలైనవి తీసుకువచ్చి ఉంటే ప్రాణాలతో ఉంచేవి కాదు. ఇలా ఆలోచిస్తూ ఇంటికి రాగానే సీతాంశువుతో కలిపి మొత్తం ముగ్గురు పిల్లలతో వచ్చిన సుశీలను చూసి ద్రవిణుడు, మామగారైన శోభనుడు ఆశ్చర్యానికి ఆనందానికి లోనై సుశీలను, మహాత్మురాలివి నువ్వు, మహాపతివ్రతవు, ఏ వ్రతాదులు ఆచరించావో కానీ 2 నెలల ముందు చనిపోయిన పిల్లవాడు మరలా నీతో కలిసి వచ్చాడు అని మెచ్చుకుని ఆనందంగా జీవితాన్ని గడిపారు. శీతలా సప్తమి వ్రతంలో దద్దోజనం చల్లనైనది, దోసపళ్ళు కూడా చల్లనైనవి, బావిలో నీరు చల్లనైనది, శీతలాదేవత కూడా చల్లనైనది. శీతలా సప్తమి వ్రతాన్ని ఆచరించిన వారికి తాపత్రయాలు శాంతిస్తాయి. అందువల్లనే ఈ వ్రతానికి శీతలా సప్తమి వ్రతము అనే కీర్తి కలిగింది అని తెలియచేశాడు పరమేశ్వరుడు. ఇది శ్రీ స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగా ఉన్న శ్రావణమాస మహాత్మ్యం నందు 16వ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శివకేశవుల అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.